తోడుగా ఉంచడానికే ఆయన దిగొచ్చారు. ఏమి జయించలేకపోతున్నావు? ఎందుకు జయించలేకపోతున్నావు? ఏ పరిస్థితులు జయించలేకుండా కూరుకుపోతున్నావు? నిశ్చయముగా చీకటి గల దొంగ ఊబిలో నుంచి లేవనెత్తు దేవుడు ఆయన. అఖండ విజయాలతో నిన్ను నడిపించే దేవుడు ఆయన. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. తాను అభిషేకించిన వారికి జయమిచ్చుటకు, రక్షణ కలుగు చేయుటకు యెహోవా బయలుదేరి వచ్చి ఉన్నాడు. ఏ ఏ విషయాల్లో అపజయం, నష్టం, అవమానం తలదించుకున్నావో ఇక యాకోబు ముఖము ఎన్నటికీ లజ్జింపదు, నా జనులకి ఎన్నటికీ సిగ్గునందరని వాక్యంలో రాయబడినట్లుగా ప్రతి విషయంలో విజయోత్సవాలతో నా ప్రభు ఊరేగించబోతూ ఉన్నాడు. అభిషేకించబడిన వారిని రక్షించుటకు ఆయన దిగొచ్చి ఉన్నాడు.